అసలు అంబేద్కర్ పేరు ఎత్తడానికి నీకు అర్హత ఉందా అని అడుగుతున్నాను. నీకుందా అసలు? నువ్వేం చేసావు? నువ్వు 40 అడుగుల విగ్రహాన్ని పెడతానని 3 సార్లు ఎమ్మెల్యే గెలిచి విగ్రహాన్ని కూడా నువ్వు పెట్టకుండా డబ్బులు వసూలు చేసి ఈ రోజు విగ్రహాన్ని పెట్టలేదు. ఇప్పటి వరకు ఆ విగ్రహాన్ని పెట్టలేదు, చేయలేదు. ఏం చేసావు నువ్వు? అలాగే 18 మంది యువకుల్ని రాజద్రోహం నేరం కింద మరి జైల్లో పెట్టించినప్పుడు నువ్వు ఏమయ్యావయ్యా? అంబేద్కర్ విగ్రహాలు ప్లేట్లలో చిత్రపటం వేసినని ప్రశ్నించిన దళిత యువకుల మీద జైల్లో పెట్టించినప్పుడు ఏమయ్యావయ్యా నువ్వు? అప్పుడు లేని మరి అంబేద్కర్ మీద ప్రేమ ఇప్పుడు గుర్తుకొచ్చేస్తుందా నీకు? ఖబర్దార్ జగ్గిరెడ్డి, ఈ కులాలను అడ్డు పెట్టుకుని నీకు దమ్ము ధైర్యం లేక నీవు ఈ రోజు ఏం చేస్తావంటే వాళ్ళు ఎదుర్కొనే దమ్ము లేక ఈ రోజు నువ్వు మమ్మల్ని వెంటెట్టుకుని తీసుకోవాలని వెళ్తున్నావు తప్ప నీకు మా మీద ప్రేమ కాదని ఈ సందర్భంగా తెలియజేస్తాను. నీకే మాత్రము దళిత జాతి మీద, దళితుల మీద నీకే మాత్రము ప్రేమ అనేది లేదు. నీకు అది స్పష్టంగా మాకు తెలుస్తుంది. కేవలం ఒక దురుద్దేశంతో, నీ రాజకీయ దురుద్దేశంతో మాత్రమే నువ్వు ఈ రోజు కులాల్ని రెచ్చగొట్టాలని ప్రయత్నం చేస్తున్నావు. నువ్వు రెచ్చిపోతా రెచ్చిపోవడానికి మేము ఎవ్వరం కూడా సిద్ధంగా లేవు. మేము మాకు ఆలోచన ఉంది, మాకు తెలుసు. మేము మా నాయకుడు మరి మమ్మల్ని ఇష్టం వచ్చినట్టు వెళ్ళమని చెప్పలేదు. మా నాయకుడు అడుగుజాడల్లో నడుస్తున్నాం. మా నాయకుడు మమ్మల్ని ఒక పద్ధతిగా మమ్మల్ని వెళ్ళమన్నారు కనుక పద్ధతిలోనే వెళ్తున్నాము. లేదు అనుకుంటే మేము కూడా మరి నీకులాగా రౌడీలాగా రోడ్డు మీదకి రావడం జరిగితే చాలా అనర్థాలు జరుగుతాయి. ఈ సందర్భంగా తెలియజేస్తాను. జాగ్రత్తగా మీరు మసులుకొని ఆ విగ్రహ విషయంలో ఆలోచించి నిర్ణయం తీసుకోండి. లేదనుకుంటే యావత్ దళిత మరి ఈ నియోజకవర్గంలో దళిత జాతి అంతా కూడా నిన్ను వెలేస్తుందని ఈ సందర్భంగా తెలియజేస్తూ సెలవు తీసుకుంటాను. Thank you.